మిత్రులారా, BNBTV భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఈ నోటు ఒకసారి చూడండి. ఇది ఐదు వందల రూపాయల నోటు, మీకు తెలిసే ఉంటుంది. ఇది five hundred rupees note. This is developed by R B I. R B I వాళ్ళు ఈ నోటుని ఇచ్చారు. దీని మీద చూస్తే ఒక ప్రమాణ ఉంటుంది, I promise అని మూడు భాషల్లో ఉంటుంది. రెండు భాషలు ఇంగ్లీషు ప్లస్ హిందీలో ఉంటుంది. దీనికి సీరియల్ నెంబర్లు ఉంటాయి. ఇక్కడ చూస్తే వాటర్ మార్క్ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఇక్కడ రాసి ఉంటుంది. నెంబర్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తే ఇక్కడ వాటర్ మార్క్లో ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇది మీరు అన్నీ చూడవచ్చు, అందరు చూసుకోవచ్చు. కానీ ఈ నోటు పొడవు ఎంత ఉంటుంది, వెడల్పు ఎంత ఉంటుంది ఎవడు అంచనా వేయడు. ఇది ఆరు అంగుళాలు ఉంటుంది ఈ నోటు. ఆరు అంగుళాల కంటే తక్కువే ఉంటుంది, కానీ ఆరు అంగుళాలు పెచ్చు ఉండదు, సిక్స్ ఇంచెస్. అయితే మొన్న జరిగిన ఎలక్షన్లో, ఇది నా నోటే, నేను నా జోబులో పెట్టుకుంటున్నా. మొన్న జరిగిన ఎలక్షన్లో విస్తీర్ణంగా, మామూలుగా కాదు, విస్తీర్ణంగా మనీ పంపకాలు జరిగినాయి. ఎక్కడి నుండి ఈ డబ్బు వచ్చింది ఎవరికీ తెలియదు. ఎంత ఖర్చు పెట్టారు ఎవరికీ తెలియదు. రాజకీయ నాయకులకి ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, ఎలా పంచిపెట్టారు? ఒక పార్టీ వాళ్ళు మూడు వేలు, ఒక పార్టీ వాళ్ళు రెండు వేలు, ఒక పార్టీ అదే పార్టీ వాళ్ళు కొన్ని చోట్ల ఐదు వేలు, కొన్ని చోట్ల మూడు వేలు, కొన్ని చోట్ల పదిహేను వందలు, కొన్ని చోట్ల వెయ్యి రూపాయలు, కొన్ని చోట్ల గుండు సున్నా. కొంతమందికి, నా బోటి వాళ్ళకి ఏమి ఇవ్వలేదులేండి. నాకైతే రూపాయి ఇవ్వలే ఏ పార్టీ వాళ్ళు కూడా. ఎందుకంటే నేను తీసుకోనని నమ్మకం ఏమో తెలియదు, కానీ నా దగ్గరకు రాలేదు. మా బిల్డింగ్లోకి కూడా, నా ఇంటి దగ్గరకు కూడా ఎవరు రాలా డబ్బులు ఇస్తామని. మరి నేపాల్ అడ్డాగా ఐదు వందల రూపాయల నోట్లు బయలుదేరినాయి అంట.
అనేక కంటైనర్లు రోడ్ల మీద పట్టుకున్నారు. అయినా సరే అనేక కంటైనర్లు బంగారం అన్నీ పట్టుకున్నా సరే ఐదు వేల రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు వచ్చేసినాయి. అవి చాలా జాగ్రత్త వహించండి. ఇవి ఇందులో చాలా వరకు దొంగ నోట్లు ఉన్నాయి. మీకు మొత్తం ఏ టు జెడ్ ఇలాగే ఉంటుంది. ఎటు చూసినా మీకు బోసిపళ్ళు గాంధీ తాత నవ్వుతున్నట్టే ఉంటాడు, అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎటు చూసినా మీకు అంతా డీటెయిల్గా ఉంటుంది. కానీ మీరు పట్టుకోవాలంటే చాలా కష్టం. ఆర్బీఐకే దొరకట్లా, సిబిఐ ఏం చేయలేక దేశం దేశం అంతా తిరుగుతుంది. అప్పుడే నెల రోజులు గడిచిపోయింది ఎలక్షన్ వచ్చి, కౌంటింగ్ అయిపోయి కూడా ఇరవై రోజులు అయిపోయింది. మరి ఎక్కడి నుండి వచ్చినాయి, ఎవరిచ్చారు ఈ నోట్లు, ఎలాగొచ్చినాయి? మీరు ఏటీఎంల్లోకి వెళ్తే ఏటీఎంలో డబ్బు కాదు, డబ్బులు పెడుతున్నారు, డిపాజిట్ చేస్తారు. అందులో పెడితే నోటు రిజెక్ట్ చేస్తారు, తీసుకోదు. ఎన్నిసార్లు పెట్టండి తీసుకోదు. మీ పక్కన ఉన్న వాళ్ళకి ఏమండి ఈ నోటు వెళ్ళట్లేదు సార్ తీసుకోండి, ఇంకో నోటు ఇవ్వండి అంటే పాపం ఆయన ఉదారత్వంతో చాలా మంచి సానుభూతితో ఆయన నోటు ఇచ్చేస్తాడు. ఇంకో రెండు నోట్లు ఇచ్చేసి ఇవ్వండి పర్వాలేదు, ఇవ్వండి పర్వాలేదు, ఏం పర్లేదు సార్, భలేవారండి, మనం మనం ఏమవుద్దండి, ఏ పర్వాలేదు సార్ అంటాడు. ఈ నోటు ఆయనకి ఇస్తాడు. ఈ నోటు ఆయనకి వెళ్ళదు. రెండు మూడు సార్లు ట్రై చేయగా ఒక్కొక్కసారి వెళ్ళిపోతున్నాయంట. కానీ ఇది ఒరిజినల్ నోటుతో సమానంగా డూప్లికేట్ నోట్లు తయారైనాయి. RBI సైతం గుర్తుపట్టలేకపోతుంది. ఎక్కడెక్కడ పంపించినా, ఫార్మ్ సిటీకి పంపించినా సరే వాళ్ళు కూడా గుర్తుపట్టలేకపోతుంది, ఒరిజినల్ నోటే అంటున్నారు. ఇంకా కొంతమంది ఏమంటారంటే ఆర్బీఐయే దొంగ నోట్లు రిలీజ్ చేసింది నల్లధనాన్ని పట్టుకున్నానికి అంటున్నారు. RBI దొంగ నోట్లు ఎందుకు రిలీజ్ చేస్తుందండి? ఏమో. జపాన్ వెళ్ళింది, అమెరికా వెళ్ళిన ఈ నోట్లు వెళ్ళి ఎంక్వైరీలు ఏంటంటే ఈ నోటు డూప్లికేటే, కానీ ఏ కాగితం అయితే నోటు ప్రింట్ అవుతుందో, ఏ కంపెనీ అయితే నోట్లు కాగితాలు రిలీజ్ చేస్తుందో, పేపర్ పేపర్ మీద ప్రింట్ అవుతుంది, ఆ పేపరు సప్లై చేసింది కూడా ఆ కంపెనీయే. అందుకని ఈ నోటు దొంగ నోటా డూప్లికేట్ నోటా అనేది తెలుసుకోవడం కష్టమైపోతుంది అన్నారు. మరి ఎలా తెలుసుకోవాలి?
మీరే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలా నోటుని, దొంగ నోటుని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది మీ విలువైన అభిప్రాయం తెలియచేయండి. ఒక లైక్ చేయండి. వీలైతే నాకేమైనా తెలిస్తే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఇది ఎలా ఐడెంటిఫై చేయాలనేది. Thank you for watching our channel, your channel. Thank you.